అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. A long poem by Atmakuru Ramakrishna. Cell nine four nine three four zero five one five two. అవ్యక్తం అంకితం. నా సాహితీ క్షేత్రాన్ని కలం హలంగా చేసి దున్నాను. ఎంతైనా నేను రైతు బిడ్డను. ఎరిగిన అక్షరాల్ని బీజాలుగా నాటాను. జీవన సేద్యంలో ఇన్నాళ్లు తోడుగా నిలిచిన నాన్న ఇక లేడన్న దుఃఖంతో విరిగిన హృదయం అశ్రుధారల్ని వర్షిస్తే వారి జ్ఞాపకాలే భావసారాలై పండింది పంట ఏపుగా, చేతికందింది కవితగా, నిలిచింది వారి స్మృతికి చిహ్నంగా. ఎందున్న ఆశీస్సులిమ్ము మెండుగా. ఓ నాన్నా, నీకు ప్రేమతో అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ. అవ్యక్తం దీర్ఘ కవితా సంపుటి. సాహితీవాణి కాళోజీ లిటరరీ అవార్డు గ్రహీత, ప్రపంచ డివిడి గాన ప్రవీణ, కవితా చైతన్య అభినవ శ్రీ శ్రీ సాహితీ బంధు కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో వినండి అవ్యక్తం దీర్ఘ కవిత. శూన్యంలో పడిపోయాం మీ మరణ వార్త విని. ఇన్నాళ్ళు మేము నిలుచున్నది మీ కాళ్లపైనే నాన్న. ఈ వార్త విన్న క్షణమే తక్షణం అవగతమైంది మీ మరణం కడలంత శోకమై మాలో నిండిందని ఆ క్షణమే తెలిసింది. గుండెల్లో చెమ్మ కళ్ళల్లో నీళ్ళై పొంగిందని, మీ మీది ప్రేమ మనస్సును సుడిలా తిప్పిందని ఆ క్షణమే తెలిసింది. బాలునికి మళ్ళీ ఏడుపు నన్ను ఆవహిస్తే తమాయించుకున్నాను ఓదార్చ నాన్నలేడని. అన్ని పనులు పెద్ద కొడుకుల్లా చక్కబెట్టే తమ్ముళ్ళు నేడు నాకా స్పృహ కల్పిస్తున్నారు. దుఃఖం కంట నాళాల్ని పట్టి మదగజ పాదమై పీడిస్తుంటే ఆ బాధకు తాళలేని గొంతు కుంచుకుపోతుంది. బొటన వ్రేలి సవరణలు ఆ వ్యతను ఆర్చేనా తీర్చేనా? మీరిక లేరన్న లోటు పోటయ్యింది హృదయానికి.
అన్ని పనులు పెద్ద కొడుకుల్లా చక్కబట్టే తమ్ముళ్ళు నేడు నాకు ఆ స్పృహ కల్పిస్తున్నారు. ఆసుపత్రి మంచంపై యోగ ముద్రలో ఉన్న మిమ్ము చూసి స్వయం నిర్ణయం అయిపోయిందని ఆ క్షణమే అనిపించింది. ఉదయం నుండి వైద్యం చేస్తూ వచ్చిన వైద్యులు కళ్ళ బొల్లి మాటలెన్ని చెబుతున్నా వినక మీ కాళ్ల కొద్దకొచ్చి మీ కాళ్ల వద్దకొచ్చి నిలుచున్నా. మీ కళ్ళు చూడని ఈ రాత్రి మాకిక కాళరాత్రి నానా, మాకిక కాళరాత్రే. మీరిక దక్కరన్న ఊహకు మా గుండెలకు ఊపిరందక వెలువెల్లాడాయి. మా అదుపు తప్పి అవి మీ దేహంలోని భాగాలేగా. ఇదేనేమో రక్త సంబంధం అంటే అంతర తంత్రి బంధ రహస్యం. ఉన్నామ నరకాన్ని తప్పించేవాడు పుత్రుడు అంటారు అందరూ. ఉన్నామ నరకాన్ని తప్పించేవాడు పుత్రుడు అంటారు అందరూ. దిక్కు తోచని ఆత్మలను పాపలను చేసి భూతల స్వర్గాన్ని చూపేవాడు తండ్రి అంటాను నేను. మముగన్న మా తండ్రి నేడు మము వీడి దివికేగేవా దైవమై. నాన్న, మీరు మమ్మల్ని చెక్కిన శిల్పివి, మీరు మమ్మల్ని చెక్కిన శిల్పివి, మా నడతను మలచిన మూర్తివి, మా హృదయాల్లో నిలిచిన దైవానివి. మీ చేతి స్పర్శ మరువనిది, మీ ఆత్మీయతల వెల్లువ తట్టుకోలేనిది, మీ మాట మంచి చెరగనిది, మంచి చెరగనిది. మీ తలపులు నిండిన మదికి మరుపెక్కడిది, మిమ్ము తలవని క్షణానికి గడుపెక్కడిది. ఆకలిగొన్న కడుపుగా అన్నం మీరయ్యారు, ఏడ్చిన వేళ ఓదార్పు చేయి మీరయ్యారు, అధైర్యపడ్డ గుండెకు దిటవు మీరయ్యారు, కానరాని దారుల్లో కళ్ళే మీరయ్యారు. ఈ అయోమయ జగత్తులో అన్నీ మీరై మము నడిపిన మార్గదర్శి నేడు మీరు లేరు అన్న ఒక్క మాట, మీరు లేరు అన్న ఒక్క మాట చేటు కాలమై దాపురించింది. అడుగు కదపలేని దౌర్బల్యాన్ని కొని తెచ్చింది చెప్పిరాని కష్టాలతో. నాన్న నాన్న అన్న మాటే తారక మంత్రంగా జపిస్తూ నేడు మీ నీడలో మేమున్నాం, నేడు మీ నీడలా మేమున్నాం, ఇలా మిగిలాం, మీరు లేక నిలువలేక విలవెల్లాడుతున్నాం.
మీరు లేని ఈ సాయంకాలం శూన్యమై మాలో నింపింది నైరాశ్యం. పొలం పనులు పర్యవేక్షిస్తూ సరి సానుకూల సలహాలు అందిస్తూ ఇంటికొచ్చి వెళ్లే వారిని పలకరిస్తూ అతిథులతో ముచ్చటిస్తూ రామకోటి వ్రాసుకుంటూ మీరు కూర్చుని కనిపించే వరండా పోసిపోయింది కళ తప్పిన మా ముఖాల్ల. ఈ ఇంట ఏ కార్యమైనా మీ సంకల్పంతోనే ఆరంభం. నేటి మీ మౌనం కూడా ఓ క్రతువుకు నాందయింది. ఓ పుణ్యాత్మ, అనంత లోకాలను చేరుకున్నావా? భౌతికంగా ఆఖరి దర్శనం ఈ సాయంకాలం పొద్దులోకి జారుతున్న సూర్యుడులా మా నుండి కనుమరుగు కానున్నావా అయ్యా? కుల పర్వతాల కుదుళ్లు కదిలాయి, వేదనతో భావనలు బ్రద్దలయ్యాయి. ఎన్నడూ నోరు మెదపని వారు వెదకుతున్నారు మాటల్ని. కన్నీటి తెరలు అడ్డు తగులుతున్నా, నోరు దాటి రానంటున్నా మోగ మనస్సులో మెదిలే భావాలకు మాటలు నేర్పుతున్నారు. మీతో తమకున్న ప్రత్యేక అనుభవాల్ని తోటి వారితో విశేషంగా పంచుకోవాలని, మీరు నేర్పిన జ్ఞానంతో మా జీవితాలను చక్కదిద్దుకుని బ్రతికేస్తాం. మీ తలపుల జ్ఞాపకాలను నెమరేస్తూ ముందు తరాలను ప్రబోధిస్తాం. మీ చేయి మా తల నిమిరిన జ్ఞాపకాలు, మీ చేయి మా తల నిమిరిన జ్ఞాపకాలు, ఆ పాత మధుర బాల్య స్మృతులు నేడవి ఏవి గుర్తులేవు, గుర్తుకు రావు. కానీ ఇక ముందు మీరు లేని లేమి ప్రతి క్షణం ప్రతి పనిలో జప్తికి వచ్చాను. మీ ప్రమేయం లేకుండా మా జీవితాల్లో క్షణం గడవలేదని మీ గురించి వ్రాసుకున్న అక్షరాలు విషాద కవిత్వమై పొంగుతున్నది. అవి మా అందరి బాధాతప్త హృదయాలు హవిస్సులైన వేళ వర్షించిన దుఃఖాశ్రు సృజన ధారలు. తాకితే పాపం, తాకితే పుణ్యం అంటూ ఎవరిని తాకనిచ్చేవాడివి కాదు, తాకేవాడివి కాదు. చిత్రమేమో కానీ ఎవరి చేయి తగలకుండానే మీ జీవితాన్ని ముగించావు. సుఖంగా వెళ్ళిపోయారని ఎవరి చేత ఏ సేవలు చేయించుకోలేదని అంటున్నారు లోకులు. నా చిన్నతనాన నా చిన్నతనాన క్షణం ఆలస్యమైన నాన్నెక్కడ అంటూ మీ రాకకై వీధి గుమ్మం కాడ వేచి చూసేవాణ్ణి. ప్రొద్దు గొంకినా రాని మీ కొరకు నాన్న ఎప్పుడొస్తాడా అని చూసి చూసి అలసిన కళ్ళు నిద్రలోకి జారేవి. తెల్లారినా తొలగని ఆ మత్తు మీరు చేసే ప్రభాత దైవ ప్రార్థనలే సుప్రభాతాలే నిద్రలేపేవి. అప్పటికీ నిద్ర లేవకుంటే మీ తీక్షణ ఉపన్యాసాలు అత్యంతలై గట్టిగానే నిద్ర మత్తు వదిలించేవి. మీ మేలు కొలుపు ఏ రోజుకా రోజు వినూత్న పాఠమై కార్యోన్ముఖుడను చేసేది. ఎన్నాళ్లకు మరలా మీ రాకకై నిరీక్షణ. నీరు నింపుకున్న కళ్ళతో గుమ్మం కాడ ఎదురు చూపులు ఆసుపత్రి నుండి మీరు వస్తున్నారని. మీ చల్లని పలుకులు మోగబోయాయి. మీ వెచ్చని స్పర్శ చల్లబడిపోయింది. చలనం లేని మిమ్ము చూసి స్థాణువులమైపోయాము. మా భవిష్యత్తే మీ భవిష్యత్తుగా ఘనించిన నిలువెత్తు చైతన్య శక్తి నిర్జీవమైంది. నేడు ఏ మాయో మిమ్ము శాశ్వత నిద్రలోకి జార్చింది. నానా, మీరు పలకకపోతే ఆ మౌనాన్నే నిండుగా నా హృదయంలో నింపు కూర్చున్నా. ఓ ప్రక్కగా అది ఏ క్షణమైనా బద్దలయ్యేలా ఉంది. ఎందుకలా అని ఎవ్వరు నన్ను అడగరు. ఎందుకంటే అందరి స్థితి ఇదే మరి. ఎన్నడూ ఇంత క్లిష్టత ఎరగని ఈ మది తుఫాను ముందు ప్రశాంతతల నిశ్శబ్ద మౌనం పాటిస్తోంది. భావి జీవితాన్నంతా ఇడుమల ఎడారిలో ఒంటరిగా నిలిపినట్లు. మీ తుది శ్వాస ఆగే ఆ క్షణం మాకు కఠినమని ఎంచి మమ్మందరినీ నిర్నిద్ద మత్తున ముంచి ఏకాంతాన్ని మీలో నిండుగా నింపుకు వెళ్ళారు మౌనంగా. మాయ తెరల్లాంటి చీకట్లను తొలగించుకొని తెల్లారేలోగా మరులు కొన్నా మరలి రానంతగా మిమ్ము చూసే కడసారి చూపుల్లో మా కంటి చెమ్మ మీ చేతికి అంటకూడదని అనుకున్నారేమో. మరి మా బేల చూపులు మీ మది భరించలేకనో, మీ ఆఖరి చూపులు పలుకులు ఇక కలకాలం కరువే మా జీవితకాలం నిరీక్షించిన అమూల్యాలై నిలిచాయి. ఊళ్ళ నుండి పిల్లలు ఎప్పుడొస్తారా అని మా రాకకై నిరీక్షించే మీరు మేమంతా ఎంతగా ఎదురు చూసినా మేమంతా ఎంతగా ఎదురు చూసినా వెనుదిరిగి చూడరాని ప్రయాణం కట్టారు నాన్న. సాయం సంధ్యలో బిక్కు బిక్కుమంటూ శ్మశానం మధ్యలో వందల మందిలో నిలుచున్నా వెంటనే ఎన్నో కళ్ళు నన్ను చూస్తున్నా, నన్ను ఎన్నాళ్ళు చూసిన కళ్ళు మూసుకున్నాక ఇక ఎందరిలో ఉన్నా నేను ఒంటరినే. కుడి ఎడమల అస్తమయాలు, ఇరు ఎడల జగత్తు యావత్తు ఎటో జారిపోతున్న అనుభూతి. నడుమ కర్తవ్యం అయోమయంలో పడ్డది. సర్వత్రా భయ విహ్వలత గొల్పుతున్నది. నాన్న ఇక లేడని కళ్ళు నమ్మ చెబుతున్నాయి నేళ్లను వర్షిస్తూ.
నాన్న ఇక లేడని కళ్ళు నమ్మ చెబుతున్నాయి నీళ్లను వర్షిస్తూ, జ్ఞాపకాలను కదుపుతున్నది మనస్సు శూన్యాన్ని సాగు చేస్తూ. భౌతిక ఘటనలన్నీ రుజువు పలుకుతున్నాయి భ్రాంతిని బద్దలు చేస్తూ, మీ వియోగం విషాదానికి లోను చేస్తూ, హృదయాన్ని కల్లోలానికి గురి చేస్తున్నది నాన్న. నాన్న ఇక లేడని కళ్ళు నమ్మ చెబుతున్నాయి నీళ్లను వర్షిస్తూ. మన కోసం అమ్మ నాన్నలు దేవుడు దేవుడిలా కలిసి జీవన వృద్ధి చేస్తారు. సర్వం మరచి మన కొరకే అన్నట్లు జీవిస్తారు. నేడు నాన్న దేవుడే వెళ్ళిపోయారు, ఇక మిగిలింది దేహమే అమ్మల. మన కోసం అమ్మ నాన్నలు దేవుడు దేవుడిలా కలిసి జీవన వృద్ధి చేస్తారు. సర్వం మరచి మన కొరకే అన్నట్లు జీవిస్తారు. నేడు నేడు నాన్న దేవుడే వెళ్ళిపోయారు, ఇక మిగిలింది దేహమే అమ్మల. విషమధుర మిశ్రమ భావనల జీవితాన్నంతా జల్లెడ పడితే తేలే శుభాలు స్వల్పాలు, సుఖాలు క్షణికాలు, అయినా అవే జ్ఞాపక యోగ్యాలు. అమ్మ చేతల చేత, నాన్న మాటల చేత, గురువుల బోధనల చేత చేతికందిన జ్ఞాన ఫలాలతో జీవితాన్ని సాగిస్తున్నాం. మీలో అర్థమైన అమ్మ మిమ్ము ఎంతగా అర్థం చేసుకుందో, మీలో అర్థమైన అమ్మ మిమ్ము ఎంతగా అర్థం చేసుకుందో, మీ అడుగు జాడల్లో తా నడిచి మమ్ము నడిపించింది. ఇక ముందు అదే దారి. జననీ జనకులు జన్మకారకులు, వారిలో ఏ ఒక్కరు లేకున్నా ఉన్నవారిలో లేని వారిని చూసుకుంటూ బ్రతుకెళ్లదీయడమే మన విధి. జన్మనిచ్చిన తల్లి వ్రణం, తండ్రి మరణానంతం లోటు ఎంత తలచినా తీరనివే. అడ్డు హద్దు లేని అమ్మ నాన్నల ప్రేమలకు ముద్దుగా పుట్టిన ముగ్గురు పిల్లల కారణాలు తెలియని మా ఈ జన్మలకు కారకులు కర్తవ్య దీక్షనిచ్చిన కారణ జన్ములు మాతాపితలు. ఈ భూమిలో కళ్ళు తెరిచిన ప్రతి జీవికి తొలి పరిచయం అమ్మ, మలి పరిచయం నాన్న. చుట్టూ ఎందరున్నా నాన్న వేలు పట్టి వేసిన ప్రతి అడుగు మరువలేనిది, మరపురానిది. జీవితంలో ఎదురయ్యే ఎత్తు పల్లాలను ఎదుర్కొనే తొలి పాఠాలకు పునాది నాన్న తోడున్నాడన్న భరోసా. వేలు విడిచి నడిచినా ఆసరా వెన్నంటి నీడై నడుస్తున్నదన్న నమ్మకం ఇన్నేళ్లు మా వెంటే. ఇక మీదట ఒట్టిదయ్యింది, అది ఒట్టిపోయింది. మనిషి శ్వాసిస్తాడు జీవించేందుకు, తండ్రిగా శ్వాసిస్తాడు, శాసిస్తాడు. ప్రతి ఊపిరి తమ కుటుంబానికై ఆడే ఊపిరి ఆగితే అందని శ్వాసతో ఆ కుటుంబమంతా అల్లాడదా? జీవన పోరాటంలో అగ్రభాగాన నిలిచి నడిపించి గెలిపించే వీర సైనికుడు నాన్న. నేడా స్థానం బాధ్యత మాకిచ్చి ముందుకు సాగిపోమ్మని కనుమరుగయ్యావు. కానరాని లోకాలకు చేరుకున్నావు. మీ రక్త మాంసాలు ఉడిగించావు, ఘన ధన శక్తియుక్తులు మణిగించావు, మాకై సర్వం సమర్పించి త్యాగి అనిపించావు. జీవితాన్నైతే గడిపేయగలం అన్న నమ్మకాన్నైతే ఇచ్చావు. కానీ మీరు లేని లోటు మనస్సున పోటై బాధించేంతగా ప్రేమను మిగిల్చి వెళ్ళావు. నాన్న, నా దేహం స్థాణువయింది. మీరు లేరన్న ఆ క్షణం నెట్ట నిలువగా నిలిచిన రాతి స్తంభంలో చిక్కిన హృదయంలా నొక్కబడింది. పొగిలి పొగిలి ఏడుస్తోంది, అల్లల్లాడుతోంది. ఆకుకు మళ్ళీ నరనరాల్లో ఉబికిన రక్తం కళ్ళ కవాటాల నుండి స్రవిస్తూ విషాదంతో రంగు మార్చుకున్న వివర్ణ రుధిర బాష్పధారలే ఇవి నాన్న. అశ్రు నివాళికి మాలో ఎంతటి తడి ఏడ దాగినో తెలియకున్నది. అటు మీలో ఆరిన జీవం ఇటు మాలో కన్నీరై పొంగెనేమో. గుండెల్లో గుణపమేసినట్లున్నా దుఃఖానికి మూలం తెలియకున్నది నాన్న. కను కనుమల్లో సుడులు తిరిగిన కష్ట సంద్రానికి కట్టలేయలేని కనురెప్పకు ఈ కష్టమేమిటో చేపెక్కిన కష్టాలను మోయటం ఎంత కష్టమో తెలుస్తున్నది. కొన్నాళ్లకు ఈ కన్నీళ్లు ఘనీభవించవచ్చు. ఆగని ఆవేదన తరంగాలు ఎగసి రక్త చాపాన్ని ఆటుపోట్లకు గురి చేసి గతకాల మధుర జ్ఞాపకాల మేడలను కాలగతి కోల దోసి నేల పాల్చేసి వెళ్ళవచ్చు. మీ మరణ వార్తతో నీళ్లాడిన కళ్లకు నేడు ఇది కొత్తేమీ కాదు నాన్న. మేము ఎక్కడున్నా ఏమి చేస్తున్నా మా అభివృద్ధికై తపించే మీ దేహం పడే కష్టం తలిచినప్పుడల్లా మాకు ఇదే అనుభవం. పదహారు సంవత్సరాల క్రితం క్యాన్సర్ కణం మీపై దాడి చేసిందన్న ఆనాడు ఇదే అనుభవం నాన్న. సింహం లాంటి మీరు అనారోగ్యంతో పోరాడినప్పుడల్లా ఒంటిగా ఏడ్చాము, మృక్కులెన్నో మృక్కాము. వరశాపాలు ఏమి ఇచ్చనో ఆ దైవం. తాను అనుకున్నదే జరిగింది. ప్రాణాపాయ పరిస్థితి తప్పినా జోడు బాసిన స్వరనాళం సహకరించకపోగా మాటలు మితమయ్యాయి. పొడి పొడి మాటలే మాకు హితమయ్యాయి. ఖిన్నులమై చలాకితనం కోల్పోయినప్పుడల్లా వైరాగ్యాన్ని బోధించావు నాన్న.
ఎప్పటికయ్యేదో అదే ప్రాప్తం. ఏ జన్మ ప్రారబ్ధమో ఈ జన్మకిలా తిథులు గతులు మార్చలేవు అన్న మీ మాటల మర్మం ఎన్నాళ్లకు తెలిసింది నాన్న. మానవత్వం తెలిసిన మీరు నేడు కదా అవసరం అనుకుంటే మాయమయ్యావు, కష్టాలన్నిటికీ సెలవిచ్చావు. నేడు మీ బోధనలే నిలిచాయి మాకు అండగా. శస్త్రచికిత్సలెన్నింటినో ఎదుర్కొన్న మిమ్ము చూసి భీష్ముడు అంపశయ్యపై ఉన్నట్లున్నాడు అన్నారు తమ్మెరిగినోళ్ళు. అంతా తమకే తెలిసినట్లు భీష్ముడు తిరిగి పైకి లేవలేదు స్వచ్ఛంద మరణాన్ని కోరి. నాయనా, మాకు అమృతాన్ని పంచేందుకు విధితో పోరాడి గెలిచావు. మరో తరం వారసులకు తాతయ్యలా మధుర స్మృతుల్ని ఎన్నింటినో జ్ఞాపకాలుగా మిగిల్చి వెళ్ళావు. ఇదే మీ సంకల్ప బలం. నిజం బహుదృఢమైనది నాన్న. నాన్న, మీరు లేని తొలి ఉదయం తెల్లారింది. శోక తీరాన నాకెదురుగా నిల్చున్న మీ రూపం నా కళ్ళల్లోకి దీనంగా చూస్తున్నది. నేనెప్పుడు మీ కళ్ళల్లో చూడని భావం కనిపించి కదిలిపోయాను. విద్యుత్తు తీగ తగిలినట్లుగా ఉలిక్కిపడ్డాను. చెదిరింది కల కాదు, వాస్తవం. తెలిసింది మెల్లగా భ్రమ అని. నా ముందున్న అద్దంలోని మీ రూపాన్నని మీ ప్రతిరూపంగా నేను అద్దానికి ఇటుగా నిల్చున్న ఆ దీనవదనం మమ్ము మేము కోల్పోయిన భావానిది కంటి ముందు తిరుగాడే మీరు ఇక లేరన్న స్పృహ మనస్సును తొలుస్తోంది ఉలిలా. మరల మరల నానా అరిగిన మోకాళ్ళు, వాచే వ్రేళ్లు, కంటిలోన ముళ్ళు, గొంతుకు తొర్ర, చెవికి రంధ్రం ఎన్నెన్నో భరించావు. ధర్మం నడవని చోట క్షణం నిలిచేవాడివి కాదే. నేడే మాయని గాయాన్ని మా హృదయాలకు ఎలా మిగిల్చి వెళ్ళగలిగావు నాన్న? చిలక ఎటో ఎగిరిపోయింది, పద్యనం పాడై మట్టిలో కలిసిపోయింది. జ్ఞాపకాల రెపరెపలు గ్రీష్మలో పశ్చిమ సమీరాలై గుండెను జల్లెడ చేస్తూ విలవిల్లాడిస్తోంది. ఇదేనా జీవితం నాన్న? మమ్మెరిగిన పెద్దలు ఒక్కొక్కరుగా తెరమరుగు అవుతున్నారు. మేం పిల్లలం పెద్దలమయ్యాం. రేపు మేము మా పిల్లలకు దూరం అవుతాం. కాలచక్రంలో జనన మరణాలు ఎదురెదురు అమరిన ఆకులు, సాకార వికారాలు, మట్టి బొమ్మలు. మరణం ఎంత నిరంకుశ, ఎంతటి దుఃఖదాయిని ముగింపులేని ఎడబాటుకు పునాది. యుగాలుగా జనాలకు స్వజన వియోగాన్ని కలిగిస్తూ నేడు మా వంతుగా మోసుకొచ్చింది దుఃఖాన్ని అనుభవానికి తెచ్చింది. జరా బాధల నుండి ముక్తి పొందే ఆత్మకు సతీసుతుల అంతా మాయే కాదనం.
వేదాంతులు పోయేవాడి మాయ ఎన్నటికీ అవగతమయ్యేనయ్యా స్వాములు. ఎన్నున్నా ఎంతున్నా మీరు లేరన్న వెలితి, మిమ్మల్ని కోల్పోయామన్న వ్యత ఇక ఈ జన్మంతా మా వెన్నంటి వేధిస్తూనే ఉంటుంది. నా కొడుకు చేష్టలు నా బాల్యాన్ని గుర్తు చేస్తూ ఉంటాయి. మిమ్ము చూసినప్పుడల్లా నా భవిష్యత్తు దర్శనమిస్తూ ఉంటుంది. నా ముదిమి మాటలకు మురిసి నీవు మా నాన్నవురా, నీ వయస్సు పదహారు కాదు అరవై ఆరన్నావు ఆనాడు. నేటికి తాత నెరుగని మాకు ఇన్నేళ్లకు తాతను మా ముందు ఆవిష్కరించావు నాన్నా. వృద్ధాప్యం ఒట్టికే కాదు, యువతకు భవిష్యత్ దర్శనం చేయించడమే దీని లక్ష్యం. నా ప్రాణానికి ప్రాణమా, మీ చిరునవ్వు పలకరింపుతో పలకించే మా మదికి నేడు కన్ను మూసినా కన్ను తెరిచినా మీ రూపమే గుర్తుకొస్తున్నది. ఈ కరువు మా జీవితాంతం వేధిస్తూనే ఉంటుంది, కన్నీటితో చెరువులు నింపినా. నాన్న, మీ మరణం చేదు జ్ఞాపకమే నిలిచింది, మమ్ము మానసికంగా కృంగదీసింది. పచ్చని వృక్షం లాంటి కుటుంబంలో తండ్రి స్థానం మూడు వారింది. నిలకడ కోల్పోయిన మనస్సుకు స్థిమితాన్నిద్దామని శ్వాస మీద ధ్యాస పడితే మీ దర్శనమే అయ్యేది, పరిస్థితి మొదటికే వచ్చేది నాన్న. నాన్న ఉన్నాడు మనకు ముందు, మనకు తర్వాత దేవుడల్లే. ఇప్పటి వరకు అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత, ఆత్మకూరు రామకృష్ణ కవిత, కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి.